తర్వాత ఏంటంటే ఇంకా కుట్ర కోణంలో ఎవరు దాగి ఉన్నారు ముఖ్యమంత్రి కూడా అరెస్ట్ చేపిస్తాం, అరెస్ట్ చేస్తాం.
ఫోటో తీసుకో.
అంటే ఇప్పుడు ఆరుగురిని అరెస్ట్ చేసారా ఇలా? నేను ఎస్పీ గారితో ఆల్రెడీ ఇంతకుముందే మాట్లాడినా, ఇది చేసిన కానీ అత్తు లేట్గా ఆనాడే ఫోన్లో మాట్లాడినా.
కొన్ని కార్యక్రమాలు
ఉంటారా? ఉంటారా? ఉదయతో పాటు 78 సంవత్సరాల తర్వాత కూడా ఇటువంటి వివక్ష చూడడం చాలా బాధాకరం. నేను కూడా బాధపడతాను. అదే రోజు ఎస్పీతో మాట్లాడి దోషులను శిక్షించాలి, అరెస్ట్ చేయాలి మీరు అర్జెంట్ అని చెప్పిన. వాళ్ళు కొంతమందిని అరెస్ట్ చేసి కొంతమంది ఉన్నట్టు మా దృష్టిలో ఉన్నది. ఉదయతో పాటు నలుగురు ఐదుగురు ఉంటారు. ఇలా తక్షణం అరెస్ట్ చేపిస్తా, ఫాస్ట్ ట్రాక్ కోర్టు ఏర్పాటు చేపిస్తా, ఎక్కడ ఈ జిల్లాలో ఎక్కడ భూమి ఉన్నా కానీ అలాట్మెంట్ చేయిస్తా, మాట్లాడి ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేపిస్తా,
అదే మనకు చెప్తారు.
బయట చెప్తారు, మళ్ళీ చెప్తారు.
కుటుంబాన్ని అన్ని విధాలు ఆదుకుంటాం.
చెప్తారు. ప్రెస్ మీట్ ఉంది కలెక్టరేట్ మొత్తం ఆడ మాట్లాడదామని ప్రెస్ మీట్.
ఎక్కడ?
బంట పేరు బంట.
బంటి మాల బంటి.
వడ్లకొండ కృష్ణ గారికి ఆత్మకు శాంతి చేకూర్చే విధంగా కుటుంబాన్ని అన్ని విధాలు ఆదుకుంటాం. ఒక వంశం తెచ్చిలేం కానీ అన్ని విధాలు మేము ఆదుకుంటాం. ఎస్సీ ఎస్టీ కమిషన్ మీకు అండగా ఉంటుంది. 100% న్యాయం చేస్తాం. న్యాయం చేస్తాక మీ దగ్గరికి వచ్చాం.
ఖండించండి, ఖండించండి,
ఖండించండి కుల దురహంకార హత్యలను.
ఖండించండి, ఖండించండి.
పోరాడదాం కుల ద్వేషాల హత్యలకు వ్యతిరేకంగా.
పోరాడదాం, పోరాడదాం.
పోరాడదాం కుల ద్వేష హత్యలకు వ్యతిరేకంగా.
పోరాడదాం, పోరాడదాం.
కుల దురహంకారానికి వ్యతిరేకంగా.
పోరాడదాం, పోరాడదాం.
కుల హత్యలకు వ్యతిరేకంగా.
పోరాడదాం, పోరాడదాం.
పోరాడదాం ఎస్సీ ఎస్టీ హక్కులకు.
అంటే మీరు లవ్ మ్యారేజ్ చేసుకుని ఎన్ని సంవత్సరాలు అయింది? రిజిస్టర్ మ్యారేజ్ చేసుకున్నారా? అంటే పెళ్లి చేసుకునే గొడవలు అయినాయా?
గొడవలు ఏం కాలే కానీ అన్నయ్య బయట వాళ్ళతో బెదిరించేవాడు, ఎక్కడికి వెళ్ళాలి.
ఎందరు అన్నయ్య మీకు? అన్నయ్య ఇద్దరు. పెద్ద అన్న, చిన్న ఇంకో అన్నయ్య? ఆయన ఏమంటారు?
ఆయన ఇంకా అన్నయ్య ఏమంటే ఏమంటే అది
సిస్టర్.
సార్, ఇన్సిడెంట్ జరిగిన తర్వాత మళ్ళీ అతన్ని
నేను మాట్లాడుతాను, ఎస్పీ గారితో మాట్లాడతాను. ఎస్పీ గారిని కూడా అరెస్ట్ చేసుకుని రమ్మను, కలెక్టరేట్కి మాట్లాడతాను.
కలెక్టర్ గారి వైపు నుంచి ఇప్పటిదాకా అట్రాసిటీ జరిగిన వెంటనే కలెక్టర్ గారు, ఎస్పీ గారు బాధితుల్ని సందర్శించారు. ఇప్పటిదాకా కలెక్టర్ గారు రాలేదు, ఎస్పీ గారు రాలేదు.
చెప్పండి కలెక్టర్.
మీ అందరూ నా బిడ్డే ఉంది. ఓకే. 78 సంవత్సరాల తర్వాత కూడా ఇటువంటి అమానవీయ సంఘటనలు జరగడం చాలా బాధ కలిగిస్తున్నది. మరి ఎవడు పుట్టించిండో, ఏ మనవాది పుట్టించిండో ఈ కులాన్ని కానీ ఒక మంచి జీవితం గడుపుతున్నటువంటి భార్గవి కృష్ణగారులను చూడలేక ఓర్వలేక ఈరోజు హత్య చేయడం కుల దురంకార చర్యను మా ఎస్సీ ఎస్టీ కమిషన్ తీవ్రంగా ఖండిస్తూ ఉన్నది. మరి నేను పోలీస్ శాఖ ఎస్పీ గారిని, కలెక్టర్ గారిని ఆదేశించిన నిందితులు ఎంతటి వారైనా ఇంకా 4-5 ఉన్నారు, వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయాలని చెప్పి నేను ఎస్పీ గారిని ఆదేశించిన. మరి 24 గంటలల్లా వాళ్ళు అరెస్ట్ చేసి తక్షణం ఆ కుటుంబానికి న్యాయం చేయవలసిన అవసరం ఉన్నది. మరి కలెక్టర్ గారితో అన్ని విషయాలు డిస్కస్ చేసిన మరి ఆ కుటుంబంకి వచ్చేటువంటి పరిహారం మరి నిన్న మేము వస్తున్నామని తెలిసి ఆగ మేఘాల మీద ఇలా పొద్దున్నే మరి ఆ కుటుంబానికి కూడా ఆర్థిక సాయం మొదటి రిలీఫ్ కూడా 4 లక్షల చిల్లర పైచీలకు ఇవ్వడం జరిగింది. ఇంకా కూడా చేర్చిన తర్వాత మిగతా డబ్బు కూడా ఇవ్వాలని చెప్పి కూడా కలెక్టర్ గారిని ఆదేశించినాం. మరి వారి కుటుంబంలో ఒక ఉద్యోగం, మరి ఫాస్ట్ ట్రాక్ కోర్టు ఏర్పాటు చేసి ఈ కేసు సత్వర పరిష్కారం కోసం చేయాలని చెప్పి కూడా ఎస్పీని కలెక్టర్ని ఆదేశించడం జరిగింది. వారికి ఏదైతే బెనిఫిట్స్ రావాలనో ఉద్యోగం కానీ, ఇందిరమ్మ ఇల్లు కానీ, ఒక 5 ఎకరాల భూమి కూడా భూమి లేని నిరుపేదలు వాళ్ళు అలాట్మెంట్ చేయాలి, జిల్లాలో Suryapet జిల్లా ఎక్కడ ఉన్నా అలాట్ చేయాలని చెప్పి కూడా కలెక్టర్ గారు ఆదేశాలు ఇచ్చినాం. మన కుటుంబాన్ని మేము తప్పకుండా ఆదుకుంటాం. నేను భార్గవికి ఒకటే ఒకటి ధైర్యం ఇచ్చిన, అమ్మ నువ్వు భయపడకు, ధైర్యంగా ఉండు, నాకు ముగ్గురు అమ్మాయిలు అమ్మ, నువ్వు నాలుగో బిడ్డవు, నీ యోగక్షేమాలు చూసుకునే బాధ్యత నాది, ఎస్సీ ఎస్టీ కమిషన్ నీకు అండగా ఉంటుంది, నువ్వు భయపడద్దని చెప్పి కూడా నేను ధైర్యంగా చెప్పిన. మరి 4 రోజుల తర్వాత కూడా, చనిపోయిన తర్వాత కూడా వాళ్ళ ఇంటికి వచ్చి డేవిడ్ గారిని, మరి మీరు ఈ కేసు విడ్రా పెట్టుకుంటారా, డబ్బులు తీసుకొని 1 కోటి 2 కోట్లు ఇస్తాం, లేకపోతే నిన్ను చంపుతాం నీ కోడలు చంపుతాం అని చెప్పి బెదిరిస్తున్నారంటే మరి పోలీసుల వైఫల్యం కొట్టచ్చినట్టు కనబడుతుంది. చాలా అన్యాయం. పోలీసులకు ఆదేశాలు ఇచ్చిన మీరు వెంటనే పికెటింగ్ ఏర్పాటు చేయండి, ఆ రోజు అక్కడ వెహికల్ తిరగాలి, వాళ్ళ ఇంటికి ప్రత్యేకమైనటువంటి రక్షణ కల్పించాలని చెప్పి కూడా ఆదేశాలు ఇచ్చిన. మరి ఏది ఏమైనా మరి భార్గవి కుటుంబానికి మరి గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టి కొంచపోయి, గౌరవ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క దృష్టి కొంచపోయి, మరి దామోదర రాజనరసింహ గారు మంత్రి గారి దృష్టి కొంచపోయి తప్పకుండా కుటుంబానికి న్యాయం చేసేంత వరకు ఎస్సీ ఎస్టీ కమిషన్ అండగా ఉంటుంది, వాళ్ళ కోసం సపోర్ట్గా ఉంటుంది. మరి భార్గవి కానీ, ఆ యొక్క డేవిడ్ కానీ, వాళ్ళ సిస్టర్ కానీ, వాళ్ళ బావ కానీ వాళ్ళు ఒంటరి కాదు, మేము అండగా ఉంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇప్పటికి కూడా మాకు చాలా బాధ కలుగుతుంది. 78 సంవత్సరాల తర్వాత కూడా ఇంత పెద్ద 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 అటువంటి మన ప్రధానమంత్రులు, ఎమ్మెల్యేలు, మంత్రులు, ముఖ్యమంత్రులు అటువంటి స్థాయిల కుటుంబాలలో కూడా కులాంతర వివాహాలు జరుగుతున్నాయి, మతాంతర వివాహాలు జరుగుతున్నాయి. మన అందరం కూడా కలిసిపోయే సమాజంలో ఇటువంటి సంఘటనలు చేయడము, అమానవీయ సంఘటనలు జరగడము చాలా బాధ కలిగిస్తుంది. ఒక ఎస్సీ ఎస్టీ కమిటీ చైర్మన్ ఉన్నందుకు నేను ఎంతో సిగ్గుపడుతున్నా. ఇండియన్లకు కూడా ఇంకా మా కులాల మీద వివక్ష పోతుంది అంటే చాలా అన్యాయం. దీని మీద ప్రత్యేకమైన చట్టం చర్యలు తీసుకోవాలి. రాష్ట్రం లెవెల్లో అన్ని విధాల మన చర్యలు తీసుకొని మరి ప్రభుత్వంలో ఒక చలనం తీసుకొచ్చి ప్రజలకు చైతన్యం కల్పించే విధంగా ఒక కార్యాచరణ, ఒక ప్రణాళిక రూపొందించాలని చెప్పి కూడా గౌరవ ముఖ్యమంత్రిని కోరుతాము అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీ అందరిని కలిసినందుకు పత్రికా సోదరులకు అందరికీ కూడా ఇటువంటి మీరు మానవీయ కోణంలో ఆలోచించి ఇటువంటి సంఘం జరగకుండా బాగా చేసి మీ అందరికీ కూడా ఇంకా నిందితులు ఉన్నా కానీ మీ వంతు బాధ్యత కూడా కల్పించి మిగతా అందరినీ కూడా అరెస్ట్ అయ్యే విధంగా మీరు సహకారం అందించాలని చెప్పి కూడా నేను పత్రికా సోదరులకు విజ్ఞప్తి చేస్తాను. జై హింద్, జై భీమ్.